ఏపీలో ఎన్డీఏ కూటమి కొలువుదీరినప్పటి నుంచి రాజధాని అమరావతి నిర్మాణం శరవేగంగా సాగుతుంది. సీఎం చంద్రబాబు నాయుడు అమరావతిపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. కేంద్రంలో టీడీపీ ప్రధాన భాగస్వామిగా ఉండడంతో రాజధాని నిర్మాణానికి సాధ్యమైనన్ని నిధులు తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇక తాజాగా పరిపాలన కొలువుదీరే ఐకానిక్ టవర్ల నిర్మాణానికి సీఆర్‌డీఏ టెండర్లు పిలిచింది. సమీకృత రాష్ట్ర సచివాలయం, విభాగాధిపతుల కార్యాలయాలు వీటిలో రానున్నాయి. మొత్తం 5 టవర్లను గతంలో మాదిరే ఈసారి 3 ప్యాకేజీల కింద విభజించారు. 4,688.82 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో బిడ్లు ఆహ్వానించారు. నాన్ ఎస్ఓఆర్ ధరలను ఇటీవలే ఖరారు చేయడంతో టెండర్లకు మార్గం సుగమమైంది. మే 1న మధ్యాహ్నం 3 గంటల వరకు బిడ్లు దాఖలు చేసేందుకు గడువు విధించారు. టెక్నికల్ బిడ్లను అదే రోజు సాయంత్రం 4 గంటలకు తెరవనున్నారు. ఐకానిక్ టవర్ల డిజైన్లను డయాగ్రిడ్ విధానంలో ఫోస్టర్ సంస్థ రూపొందించింది. అన్నింటికంటే ఎత్తుగా నిర్మించనున్న GAD tower basement, ground floor కాకుండా 47 అంతస్తులుగా నిర్మించనున్నారు. ఇందులోనే ముఖ్యమంత్రి కార్యాలయం రానుంది. మిగిలిన 4 హెచ్ఓడి టవర్లను 39 అంతస్తుల చొప్పున నిర్మిస్తారు. ఐకానిక్ టవర్ల మొత్తం విస్తీర్ణం 68.88 లక్షల చదరపు అడుగులుగా డిజైన్ చేశారు.